ప్రభుత్వం కొత్త మండలాలు ఏర్పాటు చేసి మౌలిక సదుపాయాలు కల్పించడం మరిచిందని నీటిపారుదల, పౌర సరఫరాల శాఖ మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి విమర్శించారు. సూర్యాపేట జిల్లా కోదాడ, అనంతగిరి మండలాల్లో 20 కోట్ల రూపాయలతో నిర్మిస్తున్న అభివృద్ధి పనులను ప్రారంభించారు. అనంతగిరి మండలంలో పోలీస్ స్టేషన్, ఎంఆర్ఓ కార్యాలయాల నిర్మాణానికి శంకుస్థాపన చేశారు. ఈ సందర్భంగా మంత్రి మాట్లాడుతూ కాంగ్రెస్ ప్రభుత్వం రాష్ట్ర వ్యాప్తంగా అన్ని మౌలిక సదుపాయాలతో కూడిన భవనాలను నిర్మిస్తున్నట్టు చెప్పారు. కొత్త మండలాల్లో ప్రభుత్వ కార్యాలయాలు నిర్మించడంలో బీఆర్ఎస్ వైఫల్యం చెందిందన్నారు. అంతకుముందు కోదాడ పురపాలక సంఘం సర్వసభ్య సమావేశానికి హాజరైన ఉత్తమ్ కుమార్ రెడ్డి మున్సిపాలిటీ అభివృద్ధి ప్రణాళికలు రూపొందించాలని అధికారులను ఆదేశించారు. కార్యక్రమంలో స్థానిక నాయకులు, పార్టీ కార్యకర్తలు, అధికారులు పాల్గొన్నారు.
ఎంఆర్ఓ ఆఫీసులు, ఎండిఓ ఆఫీసులు, పోలీస్ స్టేషన్ బిల్డింగ్ కట్టాలని, అట్లీస్ట్ మన రెండు కాన్స్టిట్యూన్సీలో కట్టాలనే ఒక సంకల్పంతో ముందుకు పోయి అనంతగిరి మండలంలో ఈరోజు కోటి రూపాయలతో తహసీల్దార్ కార్యాలయం, కోటి రూపాయలతో ఎండిఓ కార్యాలయం, కోటి రూపాయలతో పోలీస్ స్టేషన్ బిల్డింగ్ మంజూరు చేయడం జరిగింది. మాజీ శాసనసభ్యులు చంద్రరావు గారు చాలాసార్లు గుర్తు చేసి పట్టుబట్టి నా ఎంబడబడి మంజూరు చేయించిన విషయం కూడా ఈరోజు నేను మనవి చేస్తున్నాను. మరి కలెక్టర్ గారు, మీరు ప్రత్యేక శ్రద్ధ వహించి బిల్డింగ్స్ డిజైన్లో కానీ, బిల్డింగ్స్ అలైన్మెంట్ విషయంలో కానీ, ఎంఆర్ఓ, ఎండిఓ, పోలీస్ స్టేషన్ బిల్డింగ్ల లొకేషన్లో కానీ.